ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాబాగారి ఆశీస్సులు అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాండి. ఈరోజు వీడియోలో బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించిపోతున్నారో తెలుసుకుందామండి. బిడ్డ, విపత్కర పరిస్థితిలో, దిక్కుతోచని పరిస్థితుల్లో పడబోతున్నావు, పరిస్థితులు చేజారిపోతున్నాయి తల్లి అంటూ బాబాగారు ఏదో ఒక ప్రమాదాన్ని సూచిస్తూ హెచ్చరిస్తున్నారండి. అదేంటో బాబాగారి మాటల్లోనే వినే ముందు నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క చాలా కష్టాల్లో ఉన్నాము, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అంటూ. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టు చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే గురూజీకి చెప్పి సాల్వ్ చేసుకోండి. బాబా తండ్రి, ఆపత్కర పరిస్థితుల్లో, విపత్కర పరిస్థితుల్లో చిక్కుకున్నా తండ్రి, దిక్కుతోచని అయోమయం స్థితిలో పడిపోయాను తండ్రి, ఏం చెయ్యాలో తెలియటం లేదు, పరిస్థితులు చేజారిపోతున్నాయి అనిపిస్తోంది బాబా. తండ్రి, నువ్వే నాకు దిక్కు, నువ్వు తప్ప నన్నెవ్వరూ కాపాడలేరు అని అడిగావు కదా బిడ్డ, భయపడుకో, నేనున్నా తల్లి. నీ బాధలన్నింటికీ ఇప్పుడు నేను చెప్పబోయే ఒక చిన్న కథ వినమ్మ, అందులో నీకు పరిష్కారం దొరుకుతుంది. అందులో ఒక చక్కని ఒక అద్భుతమైనటువంటి ఒక పరిష్కారాన్ని ఇచ్చాను, అది ఏంటో చివరిదాకా చూడు తల్లి అంటున్నారు మరి బాబాగారు. అదేంటో బాబాగారి మాటల్లోనే విందామండి. ఇప్పుడు నేను చెప్పబోయేది నిజంగా జరిగినటువంటి ఒక సంఘటన అండి. నిజంగా బాబాగారు చేసిన అద్భుతమే ఇదైతే. బాబాగారు కాకపోతే ఇలాంటి అద్భుతాలను ఇంకెవ్వరు చేయగలరో చెప్పండి. బాబాగారే ఇలాంటి అద్భుతమైన లీలల గురించి మనం విని తెలుసుకుంటున్నామంటే నిజంగా మనం ఎంత అదృష్టవంతులమో కదా. ఎంత అదృష్టం చేస్తే బాబాగారి అద్భుతమైన లీలలు వినగలుగుతాం మనము. నేను ఈ మధ్య ఒక వీడియోలో ఒక నామం గురించి, మంత్రం గురించి చెప్పానండి. ఆ నామమే ఈరోజు నేను చెప్పబోయే కథలో ఒక అబ్బాయికి, అది చూపు లేని ఒక అబ్బాయికి అద్భుతాన్ని చేసిందండి. నిజంగా ఆ మంత్రం ఏంటో, ఆ నామం ఏంటో మీకు వీడియో చివరిన చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి రాము అనే ఒక కళ్ళు లేనటువంటి ఒక అబ్బాయి, చూపు లేనటువంటి ఒక అబ్బాయి, ఉంటాడండి. అతనికి చూకు చూపు లేకపోయినా కానీ బాబా అంటే చాలా ఇష్టం. అంతేకాకుండా సాయిబాబా భక్తుడు కూడా. ఆ అబ్బాయి ఎక్కడ సాయి పూజలు జరుగుతున్నా, సాయిబాబాకు సంబంధించిన భజనలు కానీ ఇలాంటివి ఎక్కడ ఏవి జరిగినా కూడా వేరే వాళ్ళను అడిగి తెలుసుకుని మరీ వెళ్ళేవాడు. అంటే చూపు లేకపోయినా వినేవాడు. ఆ వినటంలోనే అంత పరవశం చెందేవాడు ఆ అబ్బాయి. ప్రతి గురువారం కూడా గుడికి వెళ్ళేవాడు. అతని అంధత్వం అతనికి ఎక్కడా అడ్డు కాలేదు. అతనికి ఎవరు సహాయం లేకపోయినా కూడా నాకు బాబా తోడుగా ఉన్నాడనే మనోధైర్యంతో ఎంత దూరమైనా వెళ్ళగలిగేవాడు ఆ అబ్బాయి. ఒకరోజు నైట్ పడుకున్నప్పుడు సాయి కలలోకి వచ్చి, అబ్బాయి ఒక్కసారి షిరిడీకి రానాయనా అంటూ బాబాగారు పిలిచినట్టు ఆ అబ్బాయికి అనిపించిందండి. ఇక సాక్షాత్తు బాబానే నన్ను షిరిడీకి రమ్మంటున్నారు అని ఆనందంతో స్నేహితులకు చెప్తాడు. రేయ్, ఇలా బాబాగారు నన్ను షిరిడీకి రమ్మని పిలిచాడురా, వెళ్ళాలనుంది, మనమందరం కలిసి వెళ్దామా అంటూ ఫ్రెండ్స్ని అడుగుతాడు ఆ అబ్బాయి. అంటే ఫ్రెండ్స్ కూడా అంతా బ్లైండ్ వాళ్ళే, చూపు లేనటువంటి వాళ్ళే అతని ఫ్రెండ్స్ కూడా. వాళ్లకు కూడా చూపు లేదు. కానీ మనం అంత దూరం ఎలా వెళ్ళగలంరా, మనకు చూపు లేదు కదా అని అంటారు ఆ ఫ్రెండ్స్ అందరూ. అయితే ఈ అబ్బాయి మాత్రం ఏమాత్రం వెనక్కు తగ్గకపోగా ఎలాగైనా సరే షిరిడి వెళ్ళి బాబా పాదాలను తాకాలనే కోరిక పట్టుదల ఎక్కువైపోయాయి. లేదురా, ఆ బాబాయే మనకు దారి చూపిస్తాడో, మనం వెళ్తున్నాం అనగానే ఇక ఫ్రెండ్స్ అందరూ సరే అన్నారు. ఇక అందరూ చూపులేని వాళ్లే కాబట్టి వాళ్ళ బ్లైండ్ సర్టిఫికేట్ అంటే చూపులేదు అన్న సర్టిఫికేట్ అన్నీ తీసుకొని బయలుదేరారు షిరిడీకి. ఇక షిరిడీలో బాబా గారి దర్శనం కోసం చూపులేని వాళ్లకు సపరేటుగా ఒక క్యూ ఉంటుంది. అక్కడ గేటు దగ్గర బ్లైండ్ సర్టిఫికెట్ చూపిస్తే గానీ లోపలికి వదలరు. అలాంటప్పుడు వీళ్ళు అందుకే ఆ సర్టిఫికేట్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. అన్నీ సిద్ధం చేసుకుని బయలుదేరారు. ఇక షిరిడీ వెళ్ళి వీళ్ళు వెళ్ళాల్సిన గేటు దగ్గరకు ఈ అబ్బాయి అతని ఫ్రెండ్స్ వెళ్ళి సర్టిఫికేట్ చూపిస్తారు చూపించారు. ఇక వాళ్ళు ఒక్కసారి వెరిఫికేషన్ చేసుకుని, అంటే వీళ్ళు నిజంగానే చూపులేని వాళ్ళు అన్నట్టు భావించి వాళ్ళను ఇంకా లోపలికి వదులుతారు, దర్శనానికి లోపలికి పంపేస్తారు. వీళ్ళకేమో చూపులేదు. అక్కడ బాబాను కళ్ళతో కూడా చూడలేరు. బాబా ఎలా ఉన్నాడో కూడా తెలీదు వీళ్లకు. కానీ బాబా సమాధిలో అందరూ అరుపులు సందడిగా ఉంది. ఓం సాయిరాం, శ్రీ సాయిరాం, జై జయ సాయిరాం అంటూ కొందరు, సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అని ఇంకొందరు, సాయిబాబాకి జై అని ఇంకొందరు, ఇలా అంతా సందడిగా హంగామాగా అంటే ఒక భక్తి లోకంలో ఉన్నట్టు ఉంది. అందరూ ఆనంద పరవశంతో ఉన్నారు.
అలా సందడిగా అక్కడున్న భక్తుల సాయిలు సాయి పిలుపుల్లో అరుపుల్లో సాయిని చూస్తూ వీళ్ళందరూ భక్తి పారవశ్యంలో ఉన్నారండి. ఇక వీళ్లకు చూపులేదు కాబట్టి బాబా దగ్గర ఉన్నవాళ్ళు ఈ చూపులేని అబ్బాయి మిగతా వాళ్లను చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళి బాబా పాదాలను ఒక్కొక్కరి చేత తాకిస్తూ ఉన్నారు. ఇక ఈ అబ్బాయి రాము తన వంతు రాగానే తన చేతిలో ఉన్న సర్టిఫికెట్ని ఫ్రెండ్ చేతికి ఇచ్చి బాబా పాదాలను రెండు చేతులతో తనివి తీరా తాకుతూ కళ్లకు అద్దుకుంటూ సంతోషపడిపోతున్నాడు. బాబా, ఎంత అదృష్టాన్ని కలిగించావు నాకు, నీ పాదాలను స్పర్శించే అదృష్టం నాకు కలిగించావు కదా, చూపు లేకపోయినా అంటూ సంతోషపడుతున్నాడు. ఇక అంతా అయ్యాక బయటికి వచ్చేశారు. ఒక్కసారిగా రాముకి సర్టిఫికేట్ విషయం గుర్తుకొచ్చింది. రేయ్, నా సర్టిఫికేటు ఏదిరా, నీ చేతికే కదా ఇచ్చాను అని ఫ్రెండుని అడిగాడు. అదేంట్రా, బాబా సమాధి మందిరంలో నువ్వే కదా నా చేతి మీద కొడితే నీకే ఇచ్చానుగా నేను అంటాడు అతని ఫ్రెండు. ఈ రాముకి ఒక్కసారిగా గుండు జల్లుమంటుంది. మళ్ళీ సర్టిఫికేట్ చేయ చేయించాలంటే నానా తంటాలు పడాలి. అది కూడా తనకు కళ్ళు లేవు కాబట్టి వాళ్ళని వీళ్ళని బతిమాలుకోవాలి. మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇంటికి వెళ్ళే దారిలో కూడా ఎక్కడైనా ఈ సర్టిఫికేట్ అవసరం రావచ్చు. ఇప్పుడు నేనేం చెయ్యాలి తండ్రి, ఇంటికి ఎలా వెళ్ళాలి అంటూ ఒక్కసారి భయం వేస్తుంది. ఈ అబ్బాయికి మళ్ళీ లోపలికి వెళ్ళాలంటే ఇక వెళ్ళలేరు. ఆ అబ్బాయి కనిపిస్తుంది, లేదు బాబా గారి సమాధి మందిరంలోనే పడు ఉంది అని ఆ అబ్బాయికి మనసు చెప్తూనే ఉంది. ఇక అక్కడే ఉన్నటువంటి షిరిడిలో ఉన్న బాబా గుడి మేనేజ్మెంట్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళాడు. ఆఫీస్కి వెళ్ళి, సార్ ఇలా మేము బాబా దర్శనానికి వచ్చాము, బాబా గారి సమాధి మందిరంలో నా బ్లైండ్ సర్టిఫికేట్ అన్నది పడిపోయింది, దయచేసి ఒక్కసారి వెతికించండి సార్, ఈ ఒక్క హెల్ప్ చెయ్యండి సార్, ప్లీజ్ సార్ అంటూ ఆ అబ్బాయి బ్రతిమాలుకున్నాడు, రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు. ఇక అక్కడ ఉన్న ఆయనేమో సరే ఆగండి నేను మాట్లాడతాను అంటూ అక్కడ సమాధి మందిరంలో ఉన్న వాళ్ళకి ఒక్కసారి ఫోన్ చేసి చెప్పాడు. సమాధి మందిరంలో ఇలా ఒక అతని సర్టిఫికెట్ పడిపోయింది, ఒక్కసారి వెతకండి అంటూ. సరే ఇక ఒక పది నిమిషాల్లో ఆ వ్యక్తికి మళ్ళీ కాల్ వచ్చింది అక్కడి నుంచి, సమాధి మందిరం నుంచి. అంటే అక్కడ ఎటువంటి పేపర్లు కింద పడిలేవు, ఎలాంటి పేపర్లు కనపడటం లేదు అని చెప్పటంతో ఈ రాము ఉండి మళ్ళీ చెప్పాడు. మళ్ళీ రిక్వెస్ట్ చేశారు, sir sir please sir please sir, ఒక్కసారి ఒక్కసారి డస్ట్బిన్లో పడిపోయిందేమో ఒక్కసారి వెతకమనండి సార్, అక్కడ స్టాఫ్ ఎవరైనా ఊడుస్తూ తీసి డస్ట్బిన్లో వేశారేమో, నా మీద కొంచెం జాలి కరుణ చూపించి ఒక్కసారి ఇంకొకసారి కాల్ చేయండి సార్ ప్లీజ్, డస్ట్బిన్లో చూడమనండి సార్ అంటూ రిక్వెస్ట్ చేసి బతిమాలుకుంటున్నాడు ఆ అబ్బాయి. ఇక ఆయన సరే పాపం ఇతనికి చూపు కూడా లేని అబ్బాయి కదా, ఇంతలా రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు సరేలే అనేసి మళ్ళీ ఇంకొకసారి అక్కడికి కాల్ చేసి ఒక్కసారి డస్ట్బిన్లో కూడా వెతికి చూడండి, ఈ అబ్బాయి ఏమో అక్కడే పడిపోయిందని అంటున్నాడు అని చెప్పి మళ్ళీ కాల్ చేయంగానే మళ్ళీ ఆ వ్యక్తికి పది నిమిషాల్లో కాల్ వస్తుందండి. సార్, డస్ట్బిన్లో కూడా ఎలాంటి పేపర్స్, సర్టిఫికేట్స్ లాంటి పేపర్స్ ఏవి లేవు అని వాళ్ళు చెప్పంగానే ఈ అబ్బాయికి ఇంకా ఏడుపు ఒక్కటే తక్కువ. బాబా ఏంటి తండ్రి ఇలా అయిపోయింది, నీ దర్శనానికి వస్తే ఇలా జరిగింది ఏంటి తండ్రి అంటూ బాధపడుతున్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పుడు ఒక్కసారిగా సడన్గా గుర్తొచ్చిండ గుర్తొచ్చిందండి ఆ అబ్బాయికి ఒక అద్భుతమైన నామం గుర్తొచ్చింది. నిజానికి బాబాగారే బాబాగారే అతనికి స్వయంగా ఆ సమయంలో ఆ నామాన్ని గుర్తు చేశారని చెప్పాలేమో మరి. విపత్కర పరిస్థితుల్లో వచ్చినప్పుడు, పరిస్థితులు చేజారిపోతున్నాయి అన్నప్పుడు, ఏమవుతుందో అన్న దిగులు కలిగినప్పుడు ఈ నామాన్ని స్మరిస్తే వెంటనే ఆ పరిస్థితి నుంచి బయట పడవేస్తారండి, కాపాడగలుగుతారండి బాబాగారు ఈ నామం ద్వారా. ఆ నామమే ఓం ఆపద్బాంధవాయ నమః అని ఈ నామం ఒక్కసారి గుర్తుకు రాగానే ఆ అబ్బాయికి అక్కడ పక్కనే కూర్చుని ఒక పది నిమిషాలు అలా కళ్ళు మూసుకుని కంటిన్యూస్గా ఓం ఆపద్ బాంధవాయ నమః, ఓం ఆపద్ బాంధవాయ నమః, ఓం ఆపద్ బాంధవాయ నమః ఈ నామాన్ని వదిలిపెట్టకుండా కంటిన్యూస్గా నామాన్ని స్మరిస్తూ జపిస్తూనే ఉన్నాడండి. ఇక పది నిమిషాలు కంటిన్యూస్గా అలా చేసి మళ్ళీ వెళ్ళాడు ఆఫీస్ రూమ్లోకి. సార్ అంటూ అక్కడ ఆఫీస్లో ఉన్నటువంటి వ్యక్తి విసుక్కుంటున్నాడు. ఏంటయ్యా, లేదని ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నువ్వెక్కడ తగిలావయ్యా నాకు, నువ్వు ఎక్కడ పడేసుకున్నావో ఏమో, ఇక్కడ మాకు చాలా పనులున్నాయి, విసిగించుకో అంటూ ఆయన విసుక్కుంటున్నాడు. ఈ అబ్బాయి ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ వెళ్ళాడు. మళ్ళీ పక్కకు వెళ్ళి మళ్ళీ ఇంకొక పది నిమిషాలు కళ్ళు మూసుకుని అలా కూర్చొని బాబా నువ్వే దిక్కు నాకు అంటూ మనసులో ఒక్కసారి అనుకుని ఓం ఆపద్ బాంధవాయ నమః, ఓం ఆపద్ బాంధవాయ నమః వదలలేదు, కంటిన్యూగా చేస్తున్నాడు చేస్తున్నాడు. మరి ఒక్క పది నిమిషాలు చేశాక ఆ నామస్మరణ చేసి చేసి మళ్ళీ వెళ్ళాడు. మళ్ళీ వెళ్ళి సార్ అన్నాడు. ఏంటయ్యా? సార్ ఈ ఒక్కసారికి హెల్ప్ చేయండి సార్, ఈ ఒక్కసారికి కాల్ చేయండి సార్, ప్లీజ్ సార్, ఇదే లాస్ట్, ఇంకా విసిగించను, దొరకలేదంటే వెళ్ళిపోతాను సార్, ఈ ఒక్కసారికి సార్, బాబా దగ్గర ఉన్న డస్ట్బిన్లో లాస్ట్ సారిగా ఇంకొకసారి వెతకమని చెప్పండి సార్ అంటూ రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఇక ఆ వ్యక్తికి కూడా పోనీ పాపం ఇంతగా బతిమాలుకుంటున్నాడు కదా, నా వల్ల అవ్వటం అంటే ఈ ఫోన్ కాల్ చేసి వాళ్ళకి చెప్పటం ఒకటే కదా, సరే ఈ ఒక్క హెల్ప్ చేస్తాను ఈ అబ్బాయికి అంటూ నిజానికి బాబా గారు అతని మనసు కూడా మళ్ళీ మార్చారు చూసారా ఇక్కడ.
అలా అబ్బాయి రిక్వెస్ట్ చేసుకోగానే మళ్ళీ కాల్ చేశాడు బాబాగారి సమాధి మందిరానికి ఆ వ్యక్తి. ఇంకొకసారి ఎక్కడ నీట్గా క్లియర్గా వెతకండి, ఈ అబ్బాయి ఏమో బాబా సమాధి మందిరంలోనే పడిపోయింది అంటున్నాడు, మరొకసారి డస్ట్బిన్లు మొత్తం వెతకండి అంటూ ఆయన వాళ్ళకు కాల్ చేసి చెప్పంగానే సరే అని ఇంకా మళ్ళీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మళ్ళీ కాల్ రిటర్న్ కాల్ వచ్చిందండి. సార్ ఆ సర్టిఫికేట్ దొరికింది సార్, కానీ ఇన్నిసార్లు వెతికినా కూడా లేని సర్టిఫికేట్ ఇప్పుడు విచిత్రంగా అద్భుతంగా ఎలా డస్ట్బిన్లో ఉందో మాకైతే అర్థం కావటం లేదు, కానీ ఆ సర్టిఫికేట్ అయితే ఉంది అంటూ వాళ్ళు ఒక్కసారి ఫోన్ చెయ్యంగానే ఈ అబ్బాయికి ఇంకా ఎక్కడ లేని పట్టలేని ఆనందం సంతోషం కలిగింది. నిజంగానే అక్కడున్న మేనేజ్మెంట్ ఆఫీస్లో ఉన్న ఆ వ్యక్తి కూడా ఒక్కసారి ఆశ్చర్యానికి లోనయ్యాడు. కాకపోతే ఆయనకి ఇలాంటి అద్భుతాలేమీ కొత్త కాదు, ఎందుకంటే బాబా దగ్గర ఉన్న ఆ వ్యక్తికి ఇలాంటి అనుభవాలు కో కొల్లలు జరిగి ఉంటాయి. కానీ మళ్ళీ ఇలా చూసేసరికి నిజంగా బాబా నువ్వు ఉన్నావయ్యా అందరి పట్ల అని అనుకుంటాడు. ఇక ఈ అబ్బాయి ఆనందానికైతే అవధులు లేవు, హద్దులు లేవు, ఆనందపడిపోతున్నాడు. బాబా తండ్రి ఉన్నావా తండ్రి, నిజంగా నా పట్ల నువ్వు ఉన్నావంటూ ఆశ్చర్యపడిపోతున్నాడు, ఆనందపడిపోతున్నాడు, కృతజ్ఞతలు చెప్పేసుకుంటున్నాడు. నిజంగా ఎంతటి గొప్ప అద్భుతం అని చెప్పాలి కదా ఇదైతే. ముందుకు నడిపించేది బాబానే, దారి చూపించేది బాబానే. మనం అనుకున్న పని జరిగితే బాబా ఉన్నట్టు, ఆ పని జరగకపోతే బాబా లేనట్టు కాదండి. ఎప్పుడూ పనితో సాయిని ముడిపెట్టకండి. మనకు ఏది ముఖ్యమో, ఏ పని ముఖ్యమో మనకంటే ఆయనకే ఎక్కువగా తెలుసండి. అంటే సమయం ప్రకారం, పరిస్థితుల ప్రకారం అన్నీ ఆయనే మనకు సమకూరుస్తారు, నెరవేరుస్తారు. ఎవరికైనా మీకు కూడా ఇలాంటి పరిస్థితి పరిస్థితులు చేజారిపోతున్నాయి అన్నప్పుడు, విపత్కర పరిస్థితుల్లోనూ ఏం చెయ్యాలో అర్థం కాక అయోమయంలో ఉన్నప్పుడు ఒక్కసారి ఓం ఆపద్బాంధవాయ నమః అంటూ అలా కంటిన్యూస్గా ఆ నామస్మరణ చేస్తూనే ఉండండి. నిజంగానే బాబా అద్భుతాన్ని చూపిస్తారు ప్రతి ఒక్కరి లైఫ్లోనూ. ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.